ప్రపంచంలోని కొన్ని అద్భుతమైన కట్టడాలు, భవనాలను ముస్లింలు నిర్మించారని మీకు తెలుసా? ఈరోజు మనం ప్రపంచ చరిత్రలో ముస్లింలు నిర్మించిన 10 అద్భుతమైన కట్టడాలు మరియు భవనాల గురించి తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రపంచంలోని కొన్ని అద్భుతమైన భవనాలు, కట్టడాలను ముస్లింలు కొన్ని వందల సంవత్సరాల ముందే నిర్మించారు. మొదటిది తాజ్మహల్. తాజ్మహల్ని మొఘల్ చక్రవర్తి అయినటువంటి షాజహాన్ గారు నిర్మించారు. 1632 నుండి 1653 మధ్యలో నిర్మించారు. ప్రపంచంలోనే అత్యంత అందమైన కట్టడం. ప్రపంచంలోని 7 అద్భుతాల్లో ఇది ఒక అద్భుతం. తాజ్మహల్ యొక్క టూరిజం ద్వారా ఇప్పటికీ ఎంతో ఆదాయం వస్తూ ఉంటుంది. రెండోది కుతుబ్ మినార్. దీన్ని కుతుబుద్దీన్ ఐబక్ గారు నిర్మించారు. 1193లో నిర్మించారు. ప్రపంచంలోనే అత్యధిక ఎత్తైన బ్రిక్ మినారెట్. ఇది కూడా ఒక అద్భుతమైన కట్టడం. మూడోది బ్లూ మస్జిద్, బ్లూ మాస్క్. ఇది టర్కీలో ఉంది. దీన్ని సుల్తాన్ అహ్మద్ I నిర్మించారు. 1609 నుండి 1616 మధ్యలో నిర్మించారు. దీని ప్రత్యేకత ఏంటంటే 20,000 బ్లూ టైల్స్ని దీనికోసం ఉపయోగించారు. ఇది ప్రపంచ ప్రసిద్ధ ఓటోమన్ ఆర్కిటెక్చర్. నాలుగోది డోమ్ ఆఫ్ the rock. ఇది జెరూసలంలో ఉంది. ఖలీఫా అబ్దుల్ మలిక్ బిన్ మర్వాన్ దీన్ని నిర్మించారు. 691వ సంవత్సరంలో నిర్మించారు. ఇది యునిక్ గోల్డెన్ డోమ్. ఐదోది Cordoba grand Masjid, Cordoba mosque. ఇది స్పెయిన్లో ఉంది. దీన్ని అబ్దుర్ రహమాన్ అనే వ్యక్తి నిర్మించాడు. 785 సంవత్సరంలో నిర్మించారు. ఇది కూడా ఒక ప్రత్యేకమైన కట్టడం. ఆరోది అల్హాంబ్రా ప్యాలెస్. ఇది స్పెయిన్లో ఉంది. దీన్ని నస్రిడ్ రాజవంశం నిర్మించింది. 1238 నుండి 1358 మధ్యలో నిర్మించారు. ఇది కూడా ఇస్లామిక్ యొక్క ఆర్ట్ మరియు ఆర్కిటెక్చర్ యొక్క సింబల్. ఏడోది మస్జిద్ అల్ హరమ్, మక్కా మస్జిద్. ఇది సౌదీ అరేబియాలో ఉంది. దీన్ని ఎవరు నిర్మించారంటే ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం వారు. దాని తర్వాత చాలాసార్లు రెనోవేషన్ అయింది. ప్రపంచంలోనే అతిపెద్ద మస్జిద్, మానవుల కోసం మొట్టమొదటి ఆరాధనాలయం. ఎనిమిదోది మస్జిదే నబవి. ఇది మదీనాలో ఉంది. దీన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా నిర్మించారు. 622వ సంవత్సరంలో ఇది నిర్మించబడింది. ఇది రెండో పవిత్రమైన స్థలం. మస్జిద్ అల్ హరాంలో ఒక నమాజ్ చదివితే 1,00,000 నమాజులతో సమానం. అదే మస్జిదే నబవీలో నమాజ్ చదివితే ఒక్క నమాజు 1000 నమాజులతో సమానం. తొమ్మిదోది టోప్ కాపీ ప్యాలెస్. ఇది టర్కీలో ఉంది. ఇది ఓటోమన్ ఎంపైర్లో నిర్మించబడింది 1459లో. ఇది ఓటోమన్ ఎంపైర్ యొక్క అడ్మినిస్ట్రేషన్ సెంటర్. ఇది ప్రపంచంలోని ప్రసిద్ధ హిస్టారికల్ ప్లేస్. పదోది యూనివర్సిటీ ఆఫ్ అల్ కరావిన్, ఫెజ్ నగరంలోని అల్ కరావిన్ యూనివర్సిటీ. ఇది మొరోకాలో ఉంది. దీన్ని నిర్మించింది ఫాతిమా అల్ ఫిహ్రీ అనే ఒక మహిళ. ఇది 859 సంవత్సరంలో నిర్మించబడింది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీ. ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా చేరింది. ఒక ముస్లిం మహిళ నిర్మించిన మొట్టమొదటి యూనివర్సిటీ, ప్రపంచంలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీ. 11వది ఆగ్రా ఫోర్ట్. ఇది ఇండియాలో ఉంది. తాజ్మహల్, కుతుబ్ మినార్ కూడా ఇండియాలోనే ఉన్నాయి. మొఘల్ చక్రవర్తి అక్బర్ గారు ఆగ్రా ఫోర్ట్ ని నిర్మించారు. ఇది మొఘల్ యొక్క అడ్మినిస్ట్రేషన్ సెంటర్. ఇది రెడ్ శాండ్ స్టోన్ యొక్క ఆర్కిటెక్చర్. 12వది కైరో సిటాడెల్. ఇది ఈజిప్ట్ లో ఉంది. దీన్ని సలావుద్దీన్ అయూబ్ గారు నిర్మించారు. కైరో నగరాన్ని కాపాడేందుకు నిర్మించిన ప్రముఖ ఫోర్ట్. ఇవన్నీ ప్రపంచ చరిత్రలో ముస్లిం నిర్మించిన అద్భుతమైన భవనాలు, కట్టడాలు. ముస్లింలు ఈ ప్రపంచానికి ఎన్నో అద్భుతమైన కట్టడాలు, భవనాలను ఇచ్చారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీ ఫ్రెండ్స్ మరియు మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.
ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇస్లామిక్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్. జంజం నీరు అనేది ఈ భూమి మీద ఉన్న ఒక గొప్ప అద్భుతం. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, జంజం నీరు అనేది మీరు ఏ ఉద్దేశంతో తాగితే దానికోసం పనిచేస్తుంది. మీ ఆరోగ్యం బాగుండాలని మీరు జంజం నీళ్ళు తాగితే మీకు తప్పకుండా ఇన్షాల్లా షిఫా లభిస్తుంది. జంజం నీరు అనేది ఒక మిరాకిల్, అద్భుతం. జంజం నీరు గురించి ఎంతోమంది శాస్త్రవేత్తలు ఎన్నో ప్రయోగాలు చేశారు, కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలియజేశారు. జంజం నీరు అనేది ఈ భూమి మీద అల్లా ఇచ్చిన ఒక గొప్ప అనుగ్రహం, ఒక అద్భుతం. జంజం నీరులో మీరు ఊహించని లాభాలు ఉన్నాయి. ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లకి, పెద్ద పెద్ద రోగాలున్న వ్యక్తులకి ఈ జంజం నీరు ద్వారా స్వస్థత లభించింది. మీరు జంజం నీరు గురించి, జంజం నీరు యొక్క ఉపయోగాల గురించి నెట్లో సెర్చ్ చేయండి. ఎన్నో ఆర్టికల్స్, ఎన్నో కేస్ స్టడీలు ఉన్నాయి. హాస్పిటల్స్లో అక్కడ ఇక్కడ కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంటారు. ఒక్కసారి తప్పకుండా జంజం నీరు కూడా ట్రై చేయండి. మీ ట్రీట్మెంట్ మీరు తీసుకుంటూనే జంజం నీరు కూడా ప్రయత్నం చేయండి. అల్లా దేంట్లో షిఫా పెట్టాడో మనకు తెలియదు, ప్రయత్నం చేయడమే మన పని. ఒకవేళ మీకు స్వచ్ఛమైన జంజం నీరు కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సౌదీ అంటే మక్కా నుండి స్వచ్ఛమైన జంజం నీరు మనకు అందుబాటులో ఉంది. మీకు కావాలంటే స్వచ్ఛమైన జంజం నీరు మీ ఇంటి వద్దకే పంపించబడును. ఎన్నెన్నో ప్రయత్నం చేస్తుంటారు, జంజం నీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేయండి. కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా తల్బీనా కూడా ప్రయత్నం చేయండి. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేసిన తల్బీనా కూడా ప్రయత్నం చేయండి. తల్బీనా అనేది ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క సున్నత్. తల్బీనా వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. తల్బీనా అనేది వ్యాధిగ్రస్తుని హృదయానికి స్వస్థత చేకూరుస్తుంది మరియు విచారాన్ని దూరం చేస్తుందని ప్రవక్త వారు తెలియజేశారు సహీ బుఖారీ హదీస్లో. తల్బీనా వల్ల చాలా లాభాలు ఉన్నాయి. బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఎవరైతే మలబద్ధకం, అసిడిటీ, కడుపుకు సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారో, ఇంకా స్త్రీలు ఎవరైతే urine infection, calcium, vitamin problems బాధపడుతున్నారో, అదేవిధంగా పిల్లలు ఎవరైతే హైట్ పెరగట్లేదో, పిల్లలు ఎవరు సరిగా తినటం లేదో, పిల్లల యొక్క అభివృద్ధికి, గ్రోత్ కోసం కూడా తల్బీనా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. తల్బీనాలో ఊహించని లాభాలు ఉన్నాయి. తల్బీనా అనేది ఒక తినే ఆహారం లాంటిది. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, న్యాచురల్. అక్కడ ఇక్కడ లక్షలు ఖర్చు పెడుతుంటారు, కానీ ప్రవక్త వారి యొక్క సున్నత అయినటువంటి తల్బీనా కూడా ప్రయత్నం చేయండి. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలైనా, పెద్దోళ్ళైనా, పురుషులైనా, స్త్రీలైనా ఎవరైనా తినొచ్చు. మీకు వ్యాధి ఉన్నా వ్యాధి లేకపోయినా మీరు తల్బీనా తినొచ్చు. మీకు స్వచ్ఛమైన తల్బీనా, న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని తల్బీనా కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ మరియు బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you very much.